ప్రస్తుతం మనం Indira Park దగ్గర ఉన్నాం. సమగ్ర శిక్ష ఉద్యోగులు తమకు రెగ్యులరైజ్ చేయాలని, తమకు పే స్కేల్ ఇవ్వాలని గత కొన్ని రోజులుగా ఆయా జిల్లా కలెక్టరేట్ల ముందు ఆందోళనలు, ధర్నాలు నిర్వహిస్తున్న పరిస్థితి చూస్తున్నాము. ఈరోజు సమగ్ర శిక్ష ఉద్యోగులు చేస్తున్నటువంటి ఈ సమ్మెకు టీపీటీఎఫ్ మద్దతు ఇచ్చింది. టీపీటీఎఫ్ ఆధ్వర్యంలో Indira Park దగ్గర పెద్ద ఎత్తున ధర్నా జరుగుతూ ఉన్నది. ఈ ధర్నా కార్యక్రమంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం రాష్ట్ర ప్రతినిధులు మనతో పాటు ఉన్నారు. అసలు వీళ్ళు సమ్మె ఎందుకు చేస్తున్నారు, వీళ్ళ డిమాండ్లు ఏంటి ఒకసారి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న, మీరు చెప్పండి ఫస్ట్. ఏం పేరు అన్న?
నా పేరు అనిల్ చార్ అండి, సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్గా. అయితే ముఖ్యంగా మేము ఎదుర్కొన్న సమస్య ఏంటంటే గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, కానీ కనీసం 20,000 జీతం కూడా లేదండి. కనీసం మా దాంట్లో ఒకరు చనిపోయిన జిల్లా ఆఫీస్ నుంచి కానీ మండల కార్యాలయం నుంచి కానీ ఒక్క రూపాయి అనేది మనకి ప్రభుత్వం అందించడం జరగడం లేదు. మేము చందాలు వేసుకొని వాళ్ళకి మనం మద్దతు జరుగుతుంది. గత సమ్మె జరుగుతున్నప్పుడు కూడా ఇద్దరు చనిపోవడం జరిగింది, కానీ ఒక్కరి కూడా కనీసం ఒక చీమ కుట్టినట్టు కూడా ప్రభుత్వానికి లేదు, ఒక్క రూపాయి ఆర్థిక సాయం కూడా చేయలేదు. ఇన్ని సంవత్సరాలు చేసిన ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినా కూడా మనకు ఒక్క రూపాయి అనేది గవర్నమెంట్ నుంచి హెల్ప్ చేయడం అంటే ఇన్ని సంవత్సరాల నుంచి మనం సేవ చేసినప్పుడు కనీసం రైతులకు ఆర్థిక సాయం అనేది ఇస్తుంది, లేకపోతే ఇన్సూరెన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కానీ మేము ఇప్పుడు గవర్నమెంట్కి సేవ చేస్తున్నామండి. 20 సంవత్సరాలు చేసినప్పుడు కనీసము ఎవరైనా చనిపోయినా కూడా ఒక్క రూపాయి లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ మనకు సాల్వ్ కావాలంటే రెగ్యులరైజ్ ఒకటే మార్గం. కాబట్టి మేము గత సంవత్సరం సీఎం గారు మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు పిసిసి హోదాలో ఉన్నప్పుడు మనకు వరంగల్ ఏకశిలా పార్క్ దగ్గర వచ్చినప్పుడు మీకు అధికారం రాగానే 1 మంత్లో మీకు సచివాలయం పిలిపించి మీకు న్యాయం చేస్తా అని చెప్పడం జరిగింది. కానీ వన్ ఇయర్ అయినా కూడా ఇప్పటివరకు మాకు పిలిపించలేదు, ఒక్కసారి కూడా మా గురించి మాట్లాడడం లేదు. కాబట్టి మేము వేచి చూసే ధోరణి అనేది అవలంబించదలుచుకోలేదు. 1 ఇయర్ వెయిట్ చేస్తాం, ఇంకా వేచి చూసే అవలంబించలేదు. కాబట్టి మేమందరం కూడా కేజీబీవీతో సహా విద్యా వ్యవస్థలో పనిచేసిన కాంట్రాక్ట్ ఎంప్లాయీ అందరం కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. మేము ఇప్పటికైనా సీఎం గారు రిక్వెస్ట్ చేసుకునేది ఒకటి, విద్యార్థుల పరంగా మనకు ఎస్ఎస్సి షెడ్యూల్ వచ్చింది, తర్వాత ఇంటర్ షెడ్యూల్ వచ్చింది. కేజీబీలో పనిచేసిన విద్యార్థుల భవిష్యత్తు కోసమైనా ఆలోచించి మీరు తక్షణమే మమ్మల్ని పిలిపించి మాకు న్యాయం చేయాలని, రెగ్యులర్ చేయాలి. ఆర్థిక భారం అంటున్నారు, ఆర్థిక భారం ఉన్నప్పుడు కనీసం కొంచెం సమయం ఈ సమయం వరకు ఇస్తారనేది ఒకటి ప్రెస్ అనౌన్స్మెంట్ చేసినా కూడా మేము దానికి అందరం కూడా అంగీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మేము మీ తరఫున కూడా, మీడియా తరఫున కూడా సీఎం గారు కోరేది ఒకటే, మమ్మల్ని పిలిపించండి. మీరు మమ్మల్ని పిలిపించిన తర్వాత మేము ఆర్థిక విషయమైన భారం అనేది ఉన్నది అని అన్నప్పుడు దాని పరంగా కూడా మేము ఆలోచిస్తాం. కానీ ఇట్లాగే వేచి దూరం ఆలోచిస్తే సమ్మె అనేది ఇంకా ఉధృతం చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మీడియా తరఫున కోరుకుంటున్నాను, రాష్ట్ర కమిటీ తరఫున కోరుకునేది ఒకటే, మీరు ఎప్పుడైతే హామీ ఇస్తారో అప్పటి వరకు ఈ సమ్మె అనేది ఉధృతం జరుగుతుంది. ఇంకా ఉధృతం చేసి ఆమరణ నిరాహార దీక్ష కూర్చోడానికి సిద్ధంగా ఉన్నాం. Thank you sir.
అన్న ఇప్పుడు మీరు చెప్పండి ఒక విషయం. గవర్నమెంట్ వచ్చింది కదా, గవర్నమెంట్ వచ్చింది ఏడాది అయింది, టీచర్లను రిక్రూట్ చేసింది, వాళ్ళకు సంబంధించిన స్కావెంజర్స్, ఉచిత కరెంటు, ప్లస్ ప్రత్యేక పథకం కూడా తీసుకొచ్చింది. ఏది మన అమ్మ ఒడి పథకం లాంటి ఒక పథకం తీసుకొచ్చింది.
మన ఊరు మనబడి
మన ఊరు మనబడి కాదు, ఇప్పుడు కొత్త తెచ్చింది, అమ్మ ఆదర్శ పాఠశాలను తీసుకొచ్చింది.
ఆదర్శ పాఠశాల.
ఇట్లా విద్యారంగ సమస్యలన్నీ ఒక్కొక్కటి పరిష్కారం చేస్తూ వస్తుంది కదా. మళ్ళీ మీ సమస్యలు ఎందుకు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్ళలేదు? ప్రభుత్వం స్పందించలేదా?
మేము తెలంగాణ ఏర్పడ్డప్పటి నుంచి వెళ్ళి, అంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలు పాలించింది, వారి దృష్టికి కూడా చాలా సమస్యలు తీసుకెళ్ళినాము. చాలాసార్లు ధర్నాలు, రాస్తారోకోలు, వినతి పత్రాలు చాలా ఇచ్చుకుంటూ పోయినాము. అయినప్పటికీ కూడా మా సమస్య పరిష్కారం కాలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మేము గత సంవత్సరము ఏకశిలా పార్క్ దగ్గర ధర్నా చేసినప్పుడు వరంగల్లో వచ్చి మాకు మీరు ఛాయ్ తాగే అంత లోపల మా సమస్యను పరిష్కరిస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ అనుగుణంగానే మేము ప్రభుత్వాన్ని కూడా ఏర్పాటు చేసినాం, ఏర్పాటు చేయడానికి కృషి చేసినాం. కాబట్టి వారు ఇచ్చిన హామీకి అనుగుణంగా మాకు రెగ్యులరైజ్ చేయాలి. అలాగే అమ్మ ఆదర్శ లాంటి పాఠశాల లాంటి ఎన్నో కార్యక్రమాలు విద్యాశాఖలో ఇంప్లిమెంటేషన్ చేస్తూ ఉన్నారు. అట్లాంటి ఎన్నో కార్యక్రమాలు ఇంప్లిమెంటేషన్ చేసేది విద్యాశాఖలో మేమే. ఎందుకనంటే వేరే అడ్మినిస్ట్రేషన్ అనేది విద్యాశాఖకు లేదు. మా సమగ్ర శిక్ష ఉద్యోగులే అడ్మినిస్ట్రేషన్, వేరే శాఖ వేరే ఇది అడ్మినిస్ట్రేషన్ అనేది లేదు. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించుకుంటున్నాం. ఇప్పటికైనా మా ఇప్పుడు 10 రోజుల నుంచి 10 తారీఖు నుంచి సమ్మె చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మా రాష్ట్ర నాయకులను మమ్మల్ని పిలిచి మీరు సచివాలయానికి సాదర స్వాగతంగా పిలిచి మాకు చర్చలు జరిపి మా కోరికలు నెరవేర్చి ఇది చేయాలని కోరుకుంటూ ఉన్నాం. మేము రెగ్యులరైజ్ కోరుతా ఉన్నాం. అప్పటి వరకు కనీసం పే స్కేల్ అని ఇవ్వండి అని చెప్పి కోరుతా ఉన్నాం. ఒకవేళ రెగ్యులరైజ్ మీరు తర్వాత చేస్తామన్నప్పటికి కూడా కనీసం పే స్కేల్ అని ఇవ్వండి. పే స్కేల్ ఇచ్చినా కూడా మేము మాకు బతుకులు ఎంతో కొంత ఇప్పుడున్న ధరలకు అనుగుణంగా కొంతవరకన్నా మాకు న్యాయం జరిగినట్టు అవుతుంది అని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
నమస్కారం అండి. మేము 2011లో ఎస్ఎస్ఏలో రిక్రూట్ అయినాం. డిస్టిక్ లెవెల్లో డిపిఓ, కంప్యూటర్ ఆపరేటర్లు మరియు సిస్టమ్ అనాలిస్టులు, మండల స్థాయిలో ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, డాటా ఎంట్రీ ఆపరేటర్లు మరియు మెసెంజర్లు ఉంటారు. కాంప్లెక్స్ స్థాయిలో సిఆర్పీలు ఉంటాం. మరి స్కూళ్ళలో పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్ల గత 13 సంవత్సరాల నుండి మేము చాలా చాలా జీతంతో పనిచేస్తున్నాం. గత సంవత్సరం ఇదే సమయంలో గౌరవ ముఖ్యమంత్రి ఎన్ఓ రేవంత్ రెడ్డి గారు ఏకశిల పార్క్ హనుమకొండ నుంచి మాకు స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. ఏమని హామీ ఇచ్చిందంటే, మీ విషయం పైన మాకు సంపూర్ణమైన అవగాహన ఉంది, మీ సమస్యను నేను నాకు ఒక నెల రోజులు నేను గెలిచిన వెంటనే నెల రోజులు మీ సమస్యను పరిష్కరిస్తామన్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. మీ హయాంలోని రాజీవ్ విద్యా మిషన్ ఎప్పుడైతే మీరు 2012-13లో మీ ప్రభుత్వం 2014 వచ్చిందో అప్పుడే మేము రిక్రూట్ అయినాం. మీకు సంపూర్ణమైన అవగాహన ఉంది, మీరు చేస్తారనే ఆశ మాకు ఇప్పటికీ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి ఇప్పటికైనా మమ్మల్ని పిలిపించి చర్చలు జరిపి ఈ సమ్మెను విరమింపజేసారు, మీరు ప్రోత్సహించాలి. అదేవిధంగా మేము చేసే డిమాండ్ ఒకటే, ఉద్యోగ భద్రతతో కూడిన పే స్కేల్ ఇవ్వమని అడుగుతున్నాం. అప్పటిదాకా మాకు ఎంటీఎస్ అని ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఈ ఎవరైతే ఇప్పటివరకు చనిపోయినా వాళ్ళందరికీ ఎక్స్గ్రేషియా చెల్లించాలని కోరుతున్నాం. హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా జీవిత బీమా ఇవ్వాలనుకుంటున్నాం. అదే మెడికల్ ఖర్చులు ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ఈ టీపీటీఎఫ్ వాళ్ళు మాకు ధర్నాకు మద్దతు ఇచ్చినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకున్నాం. మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేయాలని కోరుచున్నాం.
నా పేరు ఉపేందర్, ఖమ్మం జిల్లా తిరుమలాపాలెం మెసెంజర్ని. గత 11 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం సార్.
నాతో పాటుగా గత 20 సంవత్సరాల మట్టి కూడా పనిచేసే సీనియారిటీ ఉన్నారు సార్. మాకు చాలీ చాలని జీతం సార్, మాకు వచ్చేది 11,000 జీతం. అయినా కూడా మేము ఎంత కష్టమైన పని కూడా ఇష్టంతో చేస్తున్నాం సార్. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం వస్తే మా జీవితాలు బాగుపడుతున్నాం గతంలో మేము నమ్మాం సార్. సరే, ఆ ప్రభుత్వం మాకు మాట ఇచ్చింది, దూరమయ్యన్నారు. గత ప్రభుత్వంలో కూడా మేము ధర్నా చేసే కార్యక్రమంలో భాగంగా హనుమకొండలో ఏకశిల పార్క్ దగ్గర టీపీసీ అధ్యక్షుడు ఉన్నప్పుడు ఆ టైంలో ఇదే రేవంత్ రెడ్డి గారు మాకు మాట ఇచ్చి ఉన్నారు, మీరు ఆ ప్రభుత్వాన్ని ఓడించండి, మాకు అనుకూలంగా ఉండండి, మీకు మా ప్రభుత్వం రాగానే మీకు రెగ్యులరైజ్ చేస్తాం, మీరు అనుకున్న సమాన పని సమాన వేతనం ఇస్తామని చెప్పి మిమ్మల్ని మా దగ్గర పిలుచుకొని సచివాలయం పిలిచి ఒక గంటలోపు మీరు ఛాయ్ తాగేలోపు నేను జీవో ఇప్పించే పెద్ద ఇష్యూ కాదు మీది, ఆ జీవో ఇప్పించే బాధ్యత నాది, నన్ను నమ్మండి అని చెప్పి మాట ఇచ్చారు. మేము అట్టే నమ్మి మీకు సపోర్ట్ చేసాం సార్. అయినా కూడా మా బతుకులు మారలేదు. 100 రోజులు పోయిన సంవత్సరం గడిచిపోయింది. అయినా కూడా మీకు చెప్పే ఎంతోమందికి ఎమ్మెల్యేలకు, రాష్ట్రం మొత్తం ఎమ్మెల్యేలు మినిస్టర్లు కూడా మా వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది సార్. గతంలో కూడా ఇక్కడ Indira Park దగ్గర మహాధరణ పెట్టాం సార్. అయినా కూడా మీకు మీ నుంచి గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేదు. అయినా కూడా గతంలో కూడా ఈ ధర్నా కార్యక్రమం నుంచి అటు జనగామ జిల్లాలో ఒక అతను మెసెంజర్ యాక్సిడెంట్గా చనిపోయింది సార్. మన ఖమ్మం జిల్లాలో కూడా సీసీఓ మేడం గారు తిరుమలాపాలెం మండలం సీసీఓ పనిచేస్తుంది, ఆ మేడం గారు చనిపోయారు. గతంలో మా సభ్యులు చనిపోయారు సార్. ఎవరికి కూడా గవర్నమెంట్ మా గవర్నమెంట్ మీ గవర్నమెంట్ నుంచి కూడా గత గవర్నమెంట్ కూడా ఎలాంటి సపోర్ట్ చేయాలి సార్. ఒక్కరు కూడా బెనిఫిట్స్ కాగా ఒక్క రూపాయి కూడా ఆర్థిక సాయం చేయలేదు సార్.
ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, మళ్ళీ వాళ్ళ దగ్గర పోయిర్రా? వాళ్ళు పట్టించుకోలేదా మీ సమస్యను?
అక్కడికి వెళ్ళాం సార్, ఎవరు కూడా పట్టించుకోవాలి, చూద్దాం మా పరిధిలో ఉందని చెప్తారు కానీ ముగ్గురు మినిస్టర్లు కూడా ఎవరు కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేయలేదు సార్. ఇంతవరకు కూడా ముగ్గురు మినిస్టర్లు కలిసినాం, అందరికి మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది సార్. అయినా కూడా మా పరిధిలో ఉందని చెప్తారు కానీ ఎవరు కూడా కరెక్ట్గా సమాధానం చేయట్లేదు సార్. మా బతుకులు ఎట్లా, మిమ్మల్ని మేము తెలంగాణ బిడ్డలేమే సార్, మేము తెలంగాణ బిడ్డలమే, తెలంగాణ కోసం పోరాడిన వ్యక్తులమే మేము కూడా. అయినా కూడా మీరు వచ్చినా కూడా మా బతుకులు మారలేదంటే ఇంకెవరు చెప్పుకోవాలి, మేము ఎవరు చెప్పుకోవాలి? దయచేసి ఆలోచించండి. ఎంతమంది మా ప్రాణాలు పోయినాయో, మా కుటుంబాలు ఆగమగోచరంగా ఉన్నాయి సార్. దయచేసి మా కుటుంబాలు ఆలోచన చేయండి. మా మెసెంజర్ 11,000 జీతం నుంచి ఎట్లా ఇట్లా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో నిత్యావసర సరుకులు కొనాలన్నా కూడా మా జీతం సరిపోతుంది సార్. దయచేసి ఇక నుంచైనా మీరు ఆలోచన చేసి.